తొందరగా అమ్మా.
నా పేరు రేణుక. మీ ఆర్థిక సహాయం కోసం వచ్చాను నేను. మా ఆయనకి రెండేళ్ళ నుంచి తుగ్గలి తుగ్గలేనా ఈయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
యా ఊరు బా చెప్తాలే.
అన్ని చోట్ల చూపించాము, కాలు రాదన్నారు. మూడేళ్ళు మూడే మూడు వేలు డబ్బులు వస్తున్నాయి. పింఛని మూడు వేలు వస్తుందన్న. పిల్లల్ని అయితే ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము. మీరు వస్తున్నారని, మీ మా అన్న వస్తున్నాడు, మా బాధలు చెప్పుకోవడానికి వస్తున్నాడని వచ్చామన్నా. కాకపోతే ఇక్కడ మైక్ సరిగ్గా ఇవ్వడం లేదన్నా. పింఛను పెంచండి అన్న మా ఆయనకి. కనీసం మాకు భూమి లేదు, ఏం లేదన్నా మాకి. కనీసం ఉండడానికి ఇల్లు కానీ తాకట్టు పెట్టుకున్నామన్నా మేము. దయతలిచి మాకి నడచగా నడచలేడన్నా మా ఆయన.
అందుకనే కదా పెన్షన్ వస్తూ ఉంది.
మూడు వేలే ఇస్తున్నారన్నా, డాక్టర్లు కానీ పెంచలేదన్నా.
నేను ఇంతకుముందు నేను చెప్పిన గుర్తుందా? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది మంది అని.
వికలా కాదన్నా, వికలాంగులకి ఎక్కువ ఇస్తారు కదన్నా.
వికలాంగుల పెన్షన్ కూడా తల్లి మూడు వేలు, మనము మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు కేటగరైజేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ఇందులో హ్యాండిక్యాప్ అనేది కాదు, ఇందులో ఎవరైనా కూడా పేషెంట్లుగా క్రానిక్ ఇల్ పేషెంట్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కేటగిరీలోకి వస్తారు. మిగిలిన మిగిలిన ఈ కేటగిరీస్లో ఏదైతే వచ్చేటి ఏదైతే ఉందో అంటే మూడు వేలు మన ప్రభుత్వం రాకముందు వెయ్యి రూపాయలు తల్లి.
ఉన్నాడు కదన్నా. కరెక్టేనా? ఎట్లో సాయం చేయన్నా, మా పిల్లల్ని బతికించుకోవడానికి కష్టం, చాలా కష్టం అయిపోయిందన్నా.
వేరే రూపకంలో చేస్తాను, వేరే రూపకంలో ఏదైనా చేస్తాను.
Thank you అన్నా.